Welcome to tarot divine messages 1. Dear viewers, మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది మిమ్మల్ని attack చేయాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న ప్లాన్ని క్యాన్సిల్ చేసుకున్నారంట. ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు, ఏమైంది, ప్లాన్ చేసిన వాళ్ళకి ఏమన్నా అయ్యిందా, అసలు బ్యాక్ ఎండ్లో మీ ఏంజల్స్ వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పారు, ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? అండ్ ప్రీవియస్లో మీకు ఒక ఆఫర్ ఇచ్చి ట్రాప్ చేద్దాం అనుకున్న ఒక కార్మిక్ రీడింగ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఒక ప్లాన్ని క్యాన్సిల్ చేశారంట. ఎస్, బోర్లో పడింది వేగంగా, క్రియేషన్ బోర్లో పడిందండి, వేగంగా, చాలా వేగంగా అంటే చాలా వేగంగా. చెప్పండి ఏంజల్స్, ఏంటా ప్లాను? పెద్ద ప్లానేనండి. దారి చూసారంట, హార్ట్ బ్రేక్ చేయాలి, ఎలాగైనా సరే ఒక స్ట్రాంగ్గా బాధపడేలా చేయాలి, ఏడిపించేయాలి అని చెప్పి హార్ట్ బ్రేక్ చేయలేకపోయారు. ఏంటా ప్లాన్ అంటే, మీకు వచ్చే ఒక ఆఫర్, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఆఫర్, మ్యారేజ్ అయిన వాళ్ళకి థర్డ్ పార్టీ ఆఫర్. ఇది డ్రామా, రియల్ కాదు, ఓకేనా? ఎస్, చెప్పండి ఏంజిల్, ఏమైంది ఏంజిల్? మీరు పరువుగా బతుకుతున్నారని చెప్పి, గౌరవంగా ఉన్నారని చెప్పి కుటుంబంలో అందరికీ కుటుంబానికి సంబంధించి పర్సనల్గా ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. అంటే కోర్టుకి పోలీసులకి మాత్రం సరిపడా సాక్ష్యాలు క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. నిజం కాదు, ఎందుకంటే వాళ్ళ లోపల ఏమనుకుంటున్నారో బయటకు తెలియదు కదా. కోర్టుకి సాక్ష్యాలు కావాలి కాబట్టి వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాలు వాళ్ళే క్రియేట్ చేసి మీరేదో తప్పు చేశారని మీరు చెయ్యని ఒక తప్పుని మీ మీద రుద్దడానికి చూశారంట. ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసుకున్నారు. 0202 కన్ఫర్మేషన్ 0204, ఒకటికి రెండింతలు రివర్స్ అయిపోయింది, రెండుకి నాలుగింతలు, ఇద్దరు నలుగురు, కన్ఫర్మేషన్ నలుగురు, నలుగురు కలిసి ప్లాన్ చేశారంటండి. ఈ విధంగా చేసి వాళ్ళు జీవితంలో సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. 222 బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచేసుకుందాం అనుకున్నారంట. ఒకేసారి నెంబర్ వచ్చేసరికి 11, ఒకరికి 11, 11 లక్షలు అయి ఉండొచ్చు. కన్ఫర్మ్ 11 is significant అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా 11. మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకుండా ఎస్ కన్ఫర్మ్ 11 అంటండి, అంటే 11 లక్షలు, ఓకేనా? ఇందులో హోమ్లో ఒక పర్సన్ ఉన్నారండి, సొంతంగా మీ ఇంట్లోనే ఒక పర్సన్ ఉన్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీ లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని చెప్పి అనుకున్నారంట, అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్నారంట. మిస్సింగే అడ్డం తిరిగింది, అసలు మిస్ అవ్వకూడదు అనుకోవడానికి మొదలే లేదు.
పెట్టుబడి లాభాలు రాకుండా చేద్దామని మాత్రం స్ట్రాంగ్గా అనుకున్నారు మీకు. 0309 సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారు, మీకు మనీ వచ్చేస్తున్నాయి అని చెప్పి ఒక కింగ్ ఎగిరిపడ్డాడండి మీ విషయంలో. ఈ విధంగా ఆలోచించినందుకు ఎగిరిపడ్డాడంటే బైక్ నుంచి ఎస్ దేని నుంచో పడ్డారండి, వెహికల్ నుంచి పడ్డారు ప్లాన్ చేస్తున్న టైంలోనే. నైబర్స్ అండి అబ్జర్వ్ చేస్తున్నారంట వాళ్ళు, చీటర్స్ కొంతమంది. అంటే చూడ్డానికి మాట్లాడడానికి నార్మల్గానే చాలా ఏదీ తెలియని అమాయకులుగా కనిపిస్తూ వెనుక వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ఇదనమాట. ఇంకొకరు తింటే చూడలేకపోతున్నారు వాళ్ళు, సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు. మీ ఇంట్లో హ్యాపీగా హిప్పీ చేసుకున్నా సరే వాళ్ళు చూడలేకపోతున్నారు, అది వాళ్ళ పరిస్థితి. ఎస్, డివైన్ అండి, సూపర్గా డివైన్ క్లియర్గా వాళ్ళ ప్లాన్ని కొట్టిపడేశారు. మేల్ గాడ్ కానీ గ్రాటిట్యూడ్ చూపించండి. అయితే మన కలెక్టివ్స్లో చాలామంది మేల్ గాడ్ని పూజ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఇంటి దేవుడు అంటే చాలా నమ్మకంగా ఉండుండొచ్చు. మీ నమ్మకం అస్సలు పల్లిపోలేదండి, మీ దేవుడు మీకు ఎప్పుడు రక్షగానే ఉన్నాడు, ఓకేనా? మీరు ఎంతైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళు అలా ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని చూసి ఎదురుగా నుంచొని మాట్లాడలేకపోతున్నారు, అందుకు దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నారు, ఓకేనా? మిమ్మల్ని బయటికి వెళ్ళినప్పుడు లేదా ఏదన్నా కావాలని వేరే వాళ్ళతో చెప్పించి కావాలని అనిపించడం, ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నారు. అలాంటి అన్ని చిన్న చిన్న పనులు మీరు పట్టించుకోవడం మానేస్తారు, చాలా కాలం అయిపోయింది. సో అవి కూడా వర్కౌట్ అవ్వట్లేదు వాళ్ళకి. ఎస్, అందుకని చెప్పి 444 స్టెబిలిటీ ఇంటికి సంబంధించి అవకాశంగా తీసుకొని నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి, అసలు ఇంట్లో అవకాశంగా తీసుకొని నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి అవకాశం లేదని డివైన్ చెప్పేశారు. మిమ్మల్ని ఎలాగా కూడా బాధ పెట్టలేరు, క్లియర్గా బాధ పెట్టలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ప్లాన్ ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? ప్లాన్ ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? చాలా డేస్ నుంచి వాళ్ళు సీక్రెట్స్ అయ్యో దాస్తున్నారంట, చాలా పెద్ద పెద్ద పనులే చేస్తున్నారంట. Capital letter, starting letters G, G sister విషయంలో, ఎర్త్ ఏంజల్ విషయంలో మీకు సిస్టర్ ఉండి ఉండొచ్చు, లేదా సిస్టర్ వాళ్ళ సిస్టర్తో కలిపి టేక్ యాజ్ రీజనేట్ కర్మ అనుభవిస్తున్నారు ప్రస్తుతం వాళ్ళు. ప్రస్తుతం వాళ్ళకి చేసిన దానికి, నెగిటివ్ ఎనర్జీ చేసిన దానికి, మిమ్మల్ని బాధ పెట్టాలని చూసిన దానికి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారంట. ఎస్, కొంతమంది మీ సిస్టర్స్, సిబ్లింగ్స్, ఫ్రెండ్స్ అండి. వావ్, చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకున్నారంట మీ divine. God is your back అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? God is your back. G తలకిందులు అయిపోయింది. వావ్, బోర్లో పడ్డారు. మీకు గాడ్ సపోర్ట్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళు బోర్లో పడ్డారు.
వాళ్ళు చేసిందంతా కూడా తెలిసిపోయాయంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. Yes, correct answer. ఎవరైతే ఇది చేస్తున్నారో ఎర్త్ ఏంజిల్ మీద, మీరు ఎర్త్ ఏంజిల్ అండి, మేల్ ఆర్ ఫీమేల్, ఓకేనా? సో మీ మీద వాళ్ళు చేస్తుంది బయటకు తెలిసిపోయాయంట. డబ్బులు ఇచ్చి మీ వెనక గోతులు తవ్వుతున్న విషయాలు, మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తూ అది జరగగా మళ్ళీ కావాలని చేస్తున్న విషయాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేసాయి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. మిమ్మల్ని ఏదో విషయాల్లో ట్రాప్ చేయాలని కూడా అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు కదా, కీప్ గోయింగ్. అలాగే స్మాల్ స్మాల్ థింగ్స్ని కూడా సెల్ఫ్ కేర్ తీసుకోండి, ఏది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ ప్రాసెస్లో ఒకరికి మీ గురించి తప్పుగా ఆలోచించే బ్యాడ్ మైండ్ నుంచి గుడ్ మైండ్గా చేంజ్ అయిందంట. ఒక పర్సన్ మంచిగా మారారంట. మీ వైబ్రేషన్ని హై చేసుకోండి, ఓకేనా? ఎప్పటికప్పుడు క్లెన్స్ చేసుకుంటూ ఉండండి. కనీసం రోజుకి ఒకసారైనా సరే దేవుడి దగ్గర ధూపం వేయండి, ఓకేనా? చిన్న ఈ సాంబ్రాణి కప్స్ లాంటివి వస్తున్నాయి కదా, అది వెలిగించుకోవచ్చు. లేదా చిన్న చిన్న స్టిక్స్ వస్తున్నాయి కదండి, ఇగో ఇలాంటివి ఒక 20 రూపీస్కి ఒక బాక్స్ లాంటిది వస్తుంది, అవి కూడా వెలిగించుకోవచ్చు, ఓకేనా? వర్క్ చేస్తున్న వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ముందు అగరబత్తి కానీ ఇవి కానీ వెలిగించుకోవచ్చు. మోస్ట్లీ అగరబత్తి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే దీనికంటే కూడా అది ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది. సో ఒక అగరత్తి వెలిగించినా సరే మంచి స్మెల్ వస్తుంది అనమాట, పీస్ఫుల్గా ఉంటుంది. సో కూర్చొని పనంతా అయిపోయాక పని చేసుకుంటున్న వాళ్ళు ఒక అగరత్తి వెలిగించి చుట్టూ మీరు కూర్చున్న ప్లేస్లోని మీ ఫోన్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, దాని చుట్టూ కూడా ఒకసారి తిప్పేయండి. పుస్తకాలు ఉంటే పుస్తకాలు కూడా. సో దానికి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా సరే మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. సో మళ్ళీ ఫ్రెష్గా మీరు వర్క్ చేసుకోవచ్చు, ఓకేనా? రియలైజ్ అవుతున్నారంటండి ఇప్పుడిప్పుడే వాళ్ళు తప్పు చేస్తున్నారు మీ విషయంలో అని, ఓకేనా? కీప్ గోయింగ్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.